Hi friends, welcome to our channel. Brahmamudi serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. పండంటి పాప బాబుకి జన్మనిచ్చిన కావ్య అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. కావ్య ఎవరికీ చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోయింది అని డాక్టర్ గారు వచ్చి అపర్ణ వాళ్ళకి చెప్పగానే అపర్ణ, సుభాష్, ఇందిరాదేవి అందరూ చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అక్కడే ఉన్న ధర్మేంద్ర చాలా కంగారు పడుతున్న దుగ్గిరాల కుటుంబాన్ని చూసి అక్కడికి వచ్చి, ఏమైందండి, ఎందుకంతలా కంగారు పడుతున్నారు అని అంటాడు. అప్పుడు సుభాష్, మా కోడలు నిన్న రాత్రి నుంచి ఈ రూమ్ లోనే ఉంది సార్, కానీ ఇప్పుడు మా కోడలు ఆ రూమ్ లో లేదంటున్నారు, మా కోడలు కనిపించడం లేదని డాక్టర్లు చెప్తున్నారు అని అంటాడు. ఆ మాట వినగానే ధర్మేంద్ర ఆశ్చర్యపోతాడు. ఏం మాట్లాడుతున్నారండి, మీ కోడలు నిన్న రాత్రి నుంచి ఆ రూమ్ లోనే ఉన్నావిడ ఉదయానికల్లా ఏమైపోతుంది, ఎక్కడికి వెళ్ళిపోతుంది, కనిపించకపోవడం ఏంటి అని అంటాడు. అప్పుడు సుభాష్, నాకు అదే అర్థం కావడం లేదు సార్ అని అంటాడు. ఈలోగా కళ్యాణ్ కావ్యని తీసుకొని హాస్పిటల్ కి వస్తూ ఉంటాడు. అలా సుభాష్ కి కాల్ చేసి కావ్య తనతోనే ఉంది అని, తనని క్షేమంగా హాస్పిటల్ కి తీసుకొని వస్తున్నాడు అని సుభాష్ కి చెప్తాడు. ఆ మాట వినగానే సుభాష్ కుదుటపడి అందరికీ చెప్తాడు. అలా అందరూ కావ్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలానే ఈ విషయాన్ని మినిస్టర్ కి కూడా తెలియజేస్తారు. డాక్టర్లు మినిస్టర్ వైఫ్ తులసిని డెలివరీకి ఆపరేషన్ థియేటర్ లోకి తీసుకొని వెళ్తారు. ఈలోగా కావ్యని కళ్యాణ్ హాస్పిటల్ కి తీసుకొని వస్తాడు. అలా డాక్టర్ గారు కావ్యని చెక్ చేసి తను చాలా క్రిటికల్ కండిషన్ లో ఉంది అని, వెంటనే తనకి ఆపరేషన్ చేయాలని, లేకపోతే కావ్య ప్రాణాలు పోయే ప్రమాదం ఉందని, బిడ్డ కూడా దక్కే అవకాశం ఉండదు అని డాక్టర్ గారు అపర్ణ సుభాష్లకి తేల్చి చెప్పేస్తారు. ఆ మాట వినగానే అందరూ ఆశ్చర్యపోతారు. అప్పుడు అపర్ణ, డాక్టర్, మా కోడలు ఆపరేషన్ చేయించుకోవడానికి ఒప్పుకుంది కదా, వెంటనే తనకి ఆపరేషన్ చేయండి అని అంటుంది. అప్పుడు డాక్టర్ గారు, ఎక్కడమ్మా మీ కోడలు మళ్ళీ మొదటికి వచ్చింది, ఇప్పుడు ఆపరేషన్ చేయించుకోను అని మొండి పట్టు పట్టింది. ఇప్పుడు తను ఉన్న పరిస్థితుల్లో తనకి ఆపరేషన్ చేసి బిడ్డని బయటికి తీయకపోతే ఇద్దరి ప్రాణాలు పోయే ప్రమాదం ఉందమ్మా, మీ కోడలికి ఎంత చెప్పినా కానీ అర్థం చేసుకోవడం లేదు, తన భర్త వస్తే కానీ ఆపరేషన్ చేయించుకోను అని చెప్తోంది అని అంటారు. అప్పుడు దుగ్గిరాల కుటుంబం అంతా, అయ్యో దేవుడా, ఏంటి మాకీ శిక్ష, ఏంటి పరీక్ష అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడు ధర్మేంద్ర మళ్ళీ ఇక్కడికి వచ్చి, ఏమైందండి, మీ కోడలు హాస్పిటల్ కి వచ్చేసింది కదా, మళ్ళీ ఎందుకు ఇలా బాధపడుతున్నారు అని అంటారు. అప్పుడు అపర్ణ, మా కోడలు ఆపరేషన్ చేయించుకోనని మొండిపట్టు పట్టింది మినిస్టర్ గారు అని అంటుంది. అప్పుడు ధర్మేంద్ర, అదేంటండి, ఎందుకని, ఆపరేషన్ అంటే భయమా అని అంటారు. అప్పుడు అపర్ణ, కాదండి, మా కొడుకు పోలీస్ స్టేషన్ లో ఉన్నాడు. మా అబ్బాయి వచ్చేంత వరకు మా కోడలు ఆపరేషన్ థియేటర్ లోకి అడుగు కూడా పెట్టను అని నిన్నటి నుంచి మొండు పట్టు పట్టింది. కానీ మేము తనకి ఆపరేషన్ చేయించాలని తనకి అబద్ధం చెప్పి మరి తను ఆపరేషన్ కి ఒప్పుకునేలాగా చేశాము. ఆ నిజం తెలిసిపోయే తను ఉదయాన్నే పోలీస్ స్టేషన్ కి వెళ్లి మా అబ్బాయిని కలిసింది. అక్కడ కూడా తనకి నొప్పులు మొదలవడంతో మా కళ్యాణ్ మా కోడలిని తీసుకొని హాస్పిటల్ కి తీసుకొచ్చాడు. ఇప్పుడు డాక్టర్ గారు మా కోడలు పరిస్థితి అసలు బాగోలేదని, వీలైనంత తొందరలో తనకి ఆపరేషన్ చేసి బిడ్డని బయటికి తీయాలని చెప్తున్నారు. కానీ మా కోడలు తన పరిస్థితి తెలిసినా కూడా ఆపరేషన్ చేయించుకోవడానికి అస్సలు ఒప్పుకోవడం లేదు. ఆపరేషన్ చేయకపోతే తల్లి బిడ్డ ప్రాణాలు పోయే ప్రమాదం ఉందని డాక్టర్లు చెప్తున్నారు. మా కోడలికి ఎలా సర్ది చెప్పాలో మాకు అర్థం కావడం లేదు. అటు చూస్తే మా కొడుకుని తీసుకొచ్చే దారి కూడా దొరకడం లేదు. 2 రోజులు గడవనిదే మా కొడుకుకి బెయిలు రాదని లాయర్ తేల్చి చెప్పేశారు అని తల పట్టుకొని బాధపడుతూ ఏడుస్తూ చెప్తుంది. అప్పుడు ధర్మేంద్ర వాళ్ళ బాధని చూసి, కావ్య పడుతున్న వేదనని చూసి, నేను నా భార్య మాకు పిల్లలు కలగడం లేదు అని ఎంతో కాలం నుంచి చాలా బాధపడుతున్నాము. కానీ ఇక్కడ చూస్తేనేమో ఈ అమ్మాయి వాళ్ళ భర్త కోసం ఆపరేషన్ చేయించుకోను అని తన ప్రాణాలని, తన బిడ్డ ప్రాణాలనే పణంగా పెడుతోంది. ఎలాగైనా ఆ అమ్మాయి ఆపరేషన్ చేయించుకునేలాగా చేయాలి, తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండేలాగా చేయాలి అని అనుకొని, అమ్మా మీ అబ్బాయి ఏ పోలీస్ స్టేషన్ లో ఉన్నాడు అని అంటాడు. స్వప్న పెట్టుకున్న లాంటి jewellery, blue emerald tear drop stone earrings మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ అకౌంట్ కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు అపర్ణ రాజ్ ఏ పోలీస్ స్టేషన్ లో ఉన్నాడో, ఏ కారణంగా అరెస్ట్ అయ్యాడో జరిగిందంతా మినిస్టర్ గారికి చెప్తుంది. అప్పుడు మినిస్టర్ గారు, నేను మీ అబ్బాయిని రిలీజ్ అయ్యేలాగా చేస్తానమ్మా, మీ కోడలికి ఆపరేషన్ జరిగేలాగా చేస్తాను, మీ కోడలు కోరుకున్నట్లుగానే ఆపరేషన్ జరుగుతున్నప్పుడు మీ అబ్బాయి మీ కోడలు పక్కన ఉండేలాగా చేస్తాను, వెంటనే నేను ఆ పోలీస్ స్టేషన్ కి కాల్ చేసి మీ అబ్బాయిని రిలీజ్ చేయమని చెప్తాను అని అంటారు. ఆ మాట వినగానే అందరూ చాలా సంతోషపడి, అపర్ణ బాబు, మీ రుణాన్ని నేను ఈ జన్మలో తీర్చుకోలేను. మీరు నిజంగా నా కోడలి ప్రాణాలు, నా కోడలి కడుపులో ఉన్న మా వారసుడి ప్రాణాలు కాపాడుతున్నారు. మీకు ఆ దేవుడు అంతా మంచి చేయాలి అని దీవిస్తుంది. అప్పుడు మినిస్టర్, నేను నా భార్య పిల్లల కోసం ఎంతో కాలం నుంచి ప్రయత్నిస్తున్నామమ్మా. ఒక బిడ్డ లేకపోతే ఎంతలాగా తల్లిదండ్రులు బాధపడతారో నాకు తెలుసమ్మా. అందుకే ఆ తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండాలి అని మీ అబ్బాయిని విడిపిస్తున్నాను. మరి కాసేపట్లో మీ అబ్బాయి హాస్పిటల్లో ఉంటాడు. మీ కోడలికి తొందరగానే ఇప్పుడు మా డాక్టర్లు ఆపరేషన్ చేసేస్తారు. ఈ హాస్పిటల్ కూడా మాదేనమ్మా, మీ కోడలి ప్రాణాలకి ఎలాంటి ప్రమాదం జరగదు అని అంటారు. అప్పుడు సుభాష్, నిజంగా మీరు దేవుడు మినిస్టర్ గారు, మీరు మాకు చాలా సహాయాన్ని చేశారు. మీరు చేసిన సహాయానికి మేము మీకు చాలా రుణపడిపోయి ఉంటాము అని అంటాడు.
అలా ఈలోగా ధర్మేంద్రకి వాళ్ళ వైఫ్ డెలివరీ అయిందని ఒక నర్సు వచ్చి చెప్పడంతో ధర్మేంద్ర వాళ్ళ వైఫ్ ని చూడడానికి వెళ్తాడు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు ధర్మేంద్రకి ఒక ఘోరమైన నిజాన్ని చెప్తారు. మీ బిడ్డ ఈసారి కూడా చనిపోయింది సార్. ఈ విషయం ఇంకా మీ భార్యకి తెలియదు. ఇక మీకు పిల్లలు జన్మించరు అని డాక్టర్ గారు చెప్పేస్తారు. ఆ మాట వినగానే ధర్మేంద్ర ఆశ్చర్యపోతాడు. ఈ విషయం నా భార్యకి తెలిస్తే నా భార్య బతకదు, ఈ నిజాన్ని తట్టుకోలేదు అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అలా ఒక చోటు కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఈలోగా రాజ్ హాస్పిటల్ కి వస్తాడు. అలా రాజ్ రాగానే కావ్య ఆపరేషన్ చేయించుకోవడానికి ఒప్పుకుంటుంది. అలా కావ్యని ఆపరేషన్ థియేటర్ లోకి తీసుకెళ్తారు. రాజ్ కూడా ఆపరేషన్ థియేటర్ లోకి వెళ్తాడు. అలా కావ్యకి డెలివరీ చేస్తారు. కావ్యకి ఒక అబ్బాయి ఒక అమ్మాయి పుడతారు. ఈ విషయం కావ్యకి కూడా తెలియదు. కావ్య స్పృహలో ఉండదు. రాజ్ ఈ విషయం తెలియగానే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. అలా చాలా సంతోషంలో ఉన్న రాజ్కి ఒక విషయం తెలుస్తుంది. ధర్మేంద్రకి పుట్టిన బిడ్డ చనిపోయింది అని తెలుస్తుంది. అప్పుడు రాజ్ ఒక నిర్ణయాన్ని తీసుకుంటాడు. తనకి ఇంత సహాయం చేసిన ధర్మేంద్రకి తను ఒక సహాయాన్ని చేయాలనుకుంటాడు. అలా వెంటనే తనకి పుట్టిన కూతుర్ని తీసుకొని ధర్మేంద్ర దగ్గరికి వెళ్ళి, సార్, మీరు చేసిన సహాయాన్ని నేను ఈ జన్మలో మర్చిపోలేను. మీరు నన్ను హాస్పిటల్కి వచ్చేలాగా చేశారు కాబట్టి, మీరు నన్ను రిలీజ్ చేయించారు కాబట్టి ఈనాడు నా భార్య ప్రాణాలతో నాకు దక్కింది. అలాగే నాకు పండంటి ఒక ఆడపిల్ల ఒక మగపిల్లవాడు జన్మించారు. కానీ మీ బిడ్డ చనిపోయింది అని నేను విన్నాను. ఆ వార్త వినగానే నేను చాలా బాధపడ్డాను. అందుకే నేను నా కూతుర్ని మీకు ఇచ్చేద్దామని వచ్చాను. ఇదిగోండి నా కూతురిని మీ సొంత కూతురులాగా పెంచుకోండి అని అంటాడు. ఆ మాట వినగానే ధర్మేంద్ర ఆశ్చర్యపోతాడు. అదేంటి రాజ్, ఈ విషయం నీ భార్యకి తెలిస్తే తను తట్టుకోగలుగుతుందా అని అంటాడు. అప్పుడు రాజ్, మాకు ఒక అమ్మాయి ఒక అబ్బాయి పుట్టాడు అని చెప్పాను కదా సార్, మాకు అబ్బాయి మాత్రమే పుట్టాడు అని నా భార్య కళావతికి నేను చెప్తాను. తనకి ట్విన్స్ పుట్టారు అని నిజాన్ని ఎప్పటికీ తెలియజేయనివ్వను. మీ భార్య మీకు పిల్లలు పుట్టాలి అని ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నారు అని నేను విన్నాను. పైగా ఇది ఆవిడకి ఆఖరి అవకాశం అంట కదా, ఇక మీకు పిల్లలు జన్మించరు అంట కదా, అందుకే నేను మీరు చేసిన సహాయానికి ఇలా మీకు సహాయం చేస్తున్నాను. ఇక నుంచి ఈ బిడ్డ మా బిడ్డ కాదు, మీ బిడ్డ, మీ కూతురు అని అంటాడు. అప్పుడు ధర్మేంద్ర, నిజంగా నువ్వు చాలా గొప్పవాడివి రాజ్. నీ కన్న కూతురుని నాకు కన్న కూతురుని చేసి నా భార్య ప్రాణాలని కాపాడావు. ఈ బిడ్డని నేను నిజంగానే నా కన్న బిడ్డలాగా చూసుకుంటాను, నా భార్య కూడా అలానే చూసుకుంటుంది అని అంటాడు. అప్పుడు రాజ్, మీరు మీ భార్యకి ఈ బిడ్డ మీ బిడ్డే అని చెప్పండి అని అంటాడు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.